Praise the Lord. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం యెషయా గ్రంథము ముప్పై ఐదవ అధ్యాయము నాలుగవ వచనము. తత్తరిల్లు హృదయులతో ఇట్లనుడి, భయపడక ధైర్యముగా ఉండుడి, ప్రతిదండన చేయుటకు మీ దేవుడు వచ్చుచున్నాడు. ప్రతిదండనను దేవుడు చేయదగిన ప్రతీకారమును ఆయన చేయును. ఆయన వచ్చి తానే మిమ్మును రక్షించును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కొన్ని హృదయాలు ఇంకా ఈ అంచె దినములలో ఎక్కువ హృదయాలు కూడా తత్తరిల్లిపోతూ ఉన్నాయి. ఎక్కువగా భయముతోటే చచ్చిపోతూ ఉన్నారు. ఈ సమయములో ఈ వాగ్దానం చూస్తున్నటువంటి నీవు ఏ భయములో ఉన్నావో, ఏ తత్తరపాటులో నీవు ఉన్నావో, దేవుడు నిజముగా నీవు ఖచ్చితముగా పరిశుద్ధముగా పవిత్రముగా దేవునికి ఇష్టలుగా నీవు జీవిస్తూ ఉన్నట్లయితే భయపడకు, ధైర్యముగా ఉండు. మీ దేవుడు ఆయన మీ తరపున ప్రతీకారము చేయడానికి రాబోవుచున్నారు. ఆయన ఖచ్చితముగా నిన్ను ఎవరైతే భయంకరమైన పరిస్థితిలోనికి నెట్టివేశారో, నిన్ను ఎవరైతే హింసించారో, నిన్ను ఎవరైతే ఈ లోకములో దారుణంగా మోసం చేశారో వారందరికీ ప్రతీకారము ఆయన చేయబోవుచున్నారు. ప్రియ దేవుని బిడ్డ, నువ్వు భయపడాలి. ఎప్పుడు అనంటే తప్పు చేసినప్పుడు ఖచ్చితముగా నీవు భయపడాలి. భయపడి ప్రభువుని ప్రార్థించుకొని తప్పుని ప్రభు ఎదుట ఒప్పుకొని విడిచిపెట్టాలి. అంతేకాని మనుష్యులకు నీవు భయపడకు, పరిస్థితులకు నీవు భయపడకు, అనారోగ్యమునకు నీవు భయపడకు. ఈ లోకములో ఎంతమంది శత్రువులు నీ మీదికి వచ్చినా నీవు భయపడకు. ఎందుకు అనగా మీ దేవుడు ప్రతీకారము చేయబోచు ఉన్నారు. ఆయనే వచ్చి నిన్ను రక్షిస్తారు ఖచ్చితముగా. ఆయన ఎలా అయినా రాగలరు, ఆయన ఏ విధముగా అయినా రాగలరు, ఎవరి ద్వారా అయినా ఆయన రాగలరు, కార్యమును చేయగలరు.
నీవు ఆయన మీద విశ్వాసం ఉంచి, ప్రభు మీద విశ్వాసం ఉంచి, నా రక్షకుడు నన్ను రక్షిస్తాడు అని నమ్మకముతో భయపడకుండా నీవు జీవించు. తత్తరిల్లిపోవద్దు. దేవుడు నీ కొరకు రాబోచు ఉన్నారు. ఆయన నీకు నీ జీవితములో మంచి కార్యాన్ని ఈ దినమున చేయబోచు ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డ, నమ్మకముగా విశ్వాసముగా ఉండు, భయపడక ఆయన మీద నమ్మకముతో ఉండు. ఆయన కార్యం చేయబోచు ఉన్నారు. ఏ పరిస్థితులైనా సరే నిన్ను ఏమీ చేయలేవు. ప్రభు నీకు తోడై ఉన్నారు. ప్రభు రాబోచు ఉన్నారు. ప్రభు నిన్ను చూస్తూ ఉన్నారు. ఆయన కనుదృష్టి నీ మీదనే ఉంది. నీవు ధైర్యముగా ఉండు. ఈ లోకంలో ఏ మనుషులు నిన్ను బెదిరించినా బెదిరిపోకు, ధైర్యముగా ఉండు. ప్రభు నీ పక్షమున నిలువబడి కార్యమును చేయబోచు ఉన్నారు. దేవుడి లేఖనమును మీ జీవితంలో మంచి ధైర్యమును బలమును ఇచ్చినట్లుగా ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానము చూస్తున్నటువంటి బిడ్డలు ఎవరైతే ఈ లోకములో ఉన్న మనుష్యులకు భయపడుచూ ఉన్నారో అయ్యా, మీరే వారిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మీరే వారిని కాపాడండి తండ్రి, రక్షించండి అయ్యా. నాయన ప్రతీకారము చేయండి ప్రభువా. బిడ్డలు ఏమీ చేయలేని వారు అనుకుంటున్నారేమో అయ్యా, మీరు నాయన సహాయము చేయండి అయ్యా. అయ్యా, వారు ఎదురు మాట్లాడక, ఎదురు పోరాడక మీ కొరకు ఎదురు చూస్తూ ఉన్నారయ్యా. మీరే సహాయము చేసి అయ్యా తండ్రి ప్రభా, బిడ్డల పక్షముగా ప్రతీకారమును చేసి మీ బిడ్డలను బలపరచమని, ఆశీర్వదించమని, రక్షించమని ప్రార్థన చేస్తున్నామయ్యా. ఏ అనారోగ్యములో ఉన్నారో రక్షించండి ప్రభువా. ఏ ఆర్థిక పరమైన సమస్యల్లో ఉన్నారో రక్షించండి నాయన. ఏ భయముతో ఉన్నారో ప్రభువా, మీరే బిడ్డలను రక్షించి ఆశీర్వదించి మీరే మహిమ పొందమని అయ్యా ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా ఆశీర్వదించమని యేసు ప్రభు వారి శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మన phone number nine zero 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 triple zero eight zero seven one double seven. తప్పక మీ ప్రార్థన అవసరతను మాకు తెలియపరచండి. నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను. దేవుడు సహాయం చేస్తారు, దేవుడు ఆశీర్వదిస్తారు, రక్షిస్తారు తప్పకుండా. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.